Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine nine four nine two five double two double two seven.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎన్నికల్లో నాటి పాలక పక్షాన్ని ఓడించి janasena, టీడీపీ, బీజేపీ, ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించి నేటికి ఏడాది పూర్తయిన సందర్భంగా podili పట్టణంలోని గుద్దేటివారి వీధి రామాలయం వద్ద janasena పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో "పీడ విరగడై ఏడాది" అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ తమ అభిమానాన్ని కార్యకర్తలు చాటుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలకు ముగ్గులు పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు. అనంతరం కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేకును మాజీ మండల పరిషత్ అధ్యక్షురాలు వెలిశెట్టి విజయగౌరి కోసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
janasena పార్టీ అధ్యక్షుల వారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారము ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి నాలుగు సంవత్సరాలైన సందర్భంగా ఇంతవరకు జరిగిన పాత రోజుల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో నడిచిన గవర్నమెంట్ను దించేసి నరకాసుర వధ జరిగినట్టుగా అన్యాయాల్ని ఖండిస్తూ రాష్ట్ర అభివృద్ధికి కూటమి అభివృద్ధిలో కూటమి యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర అభివృద్ధి వైపు పరుగు తీస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఈరోజు అభినందనలు తెలియపరుస్తూ నరకాసుర వధ జరిగిన అట్లుగా ఆ పార్టీకి వీడ్కోలు పడిగిన సంవత్సరంలో వారికి వీడ్కోలు పలుకుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ప్రజలందరూ కూడా నష్టాల ఊబిలో కూరుకుపోయినటువంటి గత ప్రభుత్వం నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క కష్టముతో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కీలక వ్యక్తి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో పటిమతో రాజకీయ వ్యూహాలతో తక్కువ సీట్లు తీసుకొని ఎక్కువ అవకాశాలు త్యాగాలు చేసి ఆయన సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిందని తెలియపరచడానికి ప్రతి జన సైనికుడు గర్విస్తున్నాడు. అటువంటి కూటమి ప్రభుత్వం యొక్క సారథ్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసము నిధులు సేకరించడంలో కానివ్వండి, ముఖ్యమంత్రి గారికి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు బాసటగా నిలబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని పరుగులు తీయించడానికి, అమరావతి రాజధానిని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఇప్పటిదాకా జరిగినటువంటి అవినీతి కుంభకోణాలను ఒక్కొక్కటిగా వెలికితీస్తూ భవిష్యత్తులో ఎవరైనా అవినీతి చేయాలంటే భయపడే విధంగా కక్ష సాధింపు దూరంతో కాకుండా చట్టపరిధిలో సిట్టుల ద్వారా విచారణ న్యాయబద్ధంగా జరుపుతూ కష్ట కక్షల్ని వేధింపుల్ని వదిలేసి ఈరోజు ప్రజాప్రభుత్వం విధంగా గతంలో జరిగిన ఆక్రమణల్ని వాటిని బయటకు తీసి ప్రభుత్వము పరంగా స్వచ్ఛమైన పరిపాలన అందించేదానికి వారి వంతు కృషి చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఈరోజు అత్యున్నత అత్యున్నతమైనటువంటి ప్రజాభిప్రాయ ప్రజాభిమానాన్ని చూరగొంటూ నిత్యము ప్రజాసేవలో నిస్వార్థపరంగా ఎలాంటి క్రైమ్ ఆరోపణలు లేకుండా తను ముందుకు సాగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో సొంత సీనీ పక్కీలో కూడా కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ ఎక్కడ వెనుకంజ లేకుండా, కక్ష సాధింపులు లేకుండా ముందుకు జరుగుతూ జరుగుతూ ఈ రోజున ప్రజాస్వామ్య వ్యవస్థలో అసలు ప్రజానాయకుడిగా ఎట్లుండాలా, అవినీతి పరంగా మరకలు లేకుండా ఎట్లా ముందుకు సాగాలనే దానికి తను ఒక ఉదాహరణగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి. అయితే ఆ రోజున ఉచిత ఇసుక, ఉచితంగా జరిగేటటువంటి కార్యక్రమాల్లో ఈరోజు రేషన్ బియ్యం సప్లై చేయడంలో కానివ్వండి, లేదు ఇంకా కూడా కొన్ని లోటుపాట్లను గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాటిని కూడా పూర్తి స్థాయిలో పరిశీలించి ఇక్క ఇప్పటికీ కూడా మారనటువంటి చాలామంది అధికారులు తొత్తులుగా పనిచేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరెవరి ఎట్లా ఉన్నాయనేది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. దానిని పూర్తి స్థాయిలో కూడా విచారణలు చేయించి స్వచ్ఛమైన ప్రజాప్రభుత్వాన్ని అందించేదానికి ఇప్పుడు సంవత్సరం పూర్తయిన అనంతరము మిగతా నాలుగు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరిగి అవినీతి రహిత ప్రభుత్వాన్ని ఈ కూటమి అందజేస్తుందని చెప్పేసి ప్రజలు నమ్మేటట్టుగాను, దానికి అవసరమైన సహాయ సహకారాలు అందించేటట్టుగాను ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదే రకంగా ఈ రోజున మార్కాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి గారైనటువంటి కాశీనాథ్ గారి ఆదేశాల అనుసారము ఇక్కడ ఈ కార్యక్రమాలను నిర్వర్తించడం జరిగింది. ప్రభుత్వానికి అందించేదానికి, janasena పార్టీ బలోపేతానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. మా నాయకుడికి అండదండలుగా ఉండేటట్టుగా నిత్యము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తాము.
అసలు మా ఆయన కంటే ఎక్కువ మాకేనా?
జై janasena, జై janasena, జై janasena. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇమ్మడిశెట్టి కాశీనాథ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇమ్మడిశెట్టి కాశీనాథ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రావణన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రావణన్న గారి నాయకత్వం. జై janasena, జై janasena.